సార్ చెప్పండి, ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. వెల్లంపల్లి గారిని ఇక్కడ ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఎలా ప్రజల్లోకి వెళ్తున్నారు, వెల్లంపల్లి గారి గురించి ఏం చెప్తారు?
మంచి మనిషి, సేవకుడుగా 10 మందికి ఉపయోగపడే విధంగా భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా ఉండేటువంటి మనస్తత్వం. ఏ అభివృద్ధి అయినా, సంక్షేమమైనా, ఏ పనైనా అటు వెల్లంపల్లి ఫౌండేషన్ ద్వారా కానివ్వండి, ఏ సమస్యనైనా సరే చాకచక్యంగా పరిష్కరించి మాట ఇస్తే జగనన్నలాగా మడం తిప్పని నాయకత్వం. అలాగే పశ్చిమ నియోజకవర్గంలో గత 75 సంవత్సరాల నుంచి జరిగినటువంటి గొప్ప అభివృద్ధిని చేసి చూపించి ఆ యొక్క వ్యక్తిత్వంతో ఈరోజు ఈ సెంట్రల్ నియోజకవర్గంలో కూడా మరింత అభివృద్ధి, గతం కన్నా మించిన అభివృద్ధి చేయించడానికి అందరికీ మంచి చేసే నాయకత్వ లక్షణాలు, ప్రతి మిత్రుడు స్నేహితుడిగా, అన్నలాగా, తమ్ముళ్ళలాగా అందరినీ ఆదరించే వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తిత్వం వల్ల ఈరోజు మన ముఖ్యమంత్రి జగనన్న యొక్క ఆశయ కోరకు, ఆయన యొక్క కోరిక మేరకు మరి ఈ సెంట్రల్ నియోజకవర్గం రావడం, గత 5 రోజుల నుంచి అన్న గడప గడపకి తిరిగినప్పుడు ప్రజాస్పందన చాలా మంచి వ్యక్తి మనకి జగనన్న ఇచ్చాడు. కాబట్టి భవిష్యత్తులో ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కానివ్వండి, పేదల సంక్షేమ పథకాలు కానివ్వండి, సచివాలయాల అభివృద్ధి విషయంలో కానివ్వండి, ఏ వ్యక్తిత్వంగా ఒక మంచి మనిషిగా 10 మందికి ఉపయోగపడే వ్యక్తిని ఇచ్చినందుకు జగనన్నకి అందరూ ధన్యవాదాలు తెలపడం ఈ సందర్భంగా అత్యంత మెజార్టీతో. ఎందుకంటే రాజకీయం అనేది ఇప్పుడున్నటువంటి కొన్ని పేపర్లు కావచ్చు, కొన్ని టీవీ ఛానల్స్ కావచ్చు, ప్రతి వ్యక్తి మీద బురద చల్లడం, చేసిన దాన్ని చేయనట్టుగా చూపించడం, ఇలాంటి అవివేకమైనటువంటి పనులు చేయడం వల్ల కొంత ఏదో జరిగిపోయిందనేటువంటి ఫీలింగ్ అయితే ఉంది. వ్యక్తిగతంగా ఇక్కడ ఉన్న ప్రజలు కానివ్వండి, రాష్ట్రం మొత్తం మీద ఇంకొక వ్యక్తిత్వం ఏంటంటే ఆయన దేవాదాయ శాఖగా మంత్రిగా, మాజీ మంత్రిగా అనేక అభివృద్ధి చేయడం, ఈరోజు కృష్ణా జిల్లాలో పార్టీ అధ్యక్షుడిగా ఉండడం వల్ల ప్రతి నియోజకవర్గం గెలిచే బాధ్యతతో పాటు ఈ సెంట్రల్ నియోజకవర్గ బాధ్యత తీసుకోవడం ఇక్కడున్న ప్రజలకి అందరికీ ఆనందంగా ఉండడం, ఖచ్చితంగా గెలిచి అత్యధిక మెజార్టీతో గెలిచి ప్రత్యర్థి ఎవరైనా ఉండొచ్చు, కానీ ఈ నియోజకవర్గం సీనన్న అడ్డాగా గతంలో మన విష్ణన్న తోడుగా ఎలా అయితే అందరికీ పనిచేశాడో దానికి మించి సీనన్న కూడా చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. ఖచ్చితంగా విజయం మాదే.
ముఖ్యంగా చెప్పండి సార్, మీరు సార్కి అత్యంత సన్నిహితులు, అంటే రైట్ హ్యాండ్ కూడా పిలువబడుతున్నారు. ఆయనకి మీకున్న ప్రత్యేకమైన అనుబంధం ఏంటి?
నేను చిన్నతనం నుంచి, విద్యార్థి దశ నుంచి రాజకీయ రంగంలో అటు కాంగ్రెస్ పార్టీలోను, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. ఏ 10 మందిలో ఒకటిగా ఉండాలి, అందరికీ మంచి జరగాలి, ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకి అండగా ఉండి ఎంకరేజ్ చేయాలని అటు దేవాలయాల అభివృద్ధి కావచ్చు, సంఘంలో ఉండేటువంటి అభివృద్ధి కావచ్చు, నేను చేసే వ్యాపారాల అసోసియేషన్లో కావచ్చు, 10 మందిలో 10 మందికి ఉపయోగపడేటువంటి ఒక మంచి కార్యక్రమం చేయాలని సదుద్దేశంతో ఉపయోగపడాలి అందరికీ అనే ఉద్దేశంతో ఉన్నాను. ఆ యొక్క వ్యక్తిత్వ లక్షణాలన్నీ వెల్లంపల్లి గారు ఉండడం వల్ల ఖచ్చితంగా ఆయన యొక్క ప్రజలకి ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన వెనక ఉండటానికి ఏకైక కారణం.
విజయవాడ రాజకీయాల్లో మరొకసారి మంత్రిగా చూసే అవకాశం కనిపిస్తున్నాయి వెల్లంపల్లి శ్రీనివాస్.
ఖచ్చితంగా జగనన్న గుండెల్లో సీనన్న ఖచ్చితంగా, ఎందుకంటే ఏ బాధ్యత ఇచ్చినా ఏ పని అప్పచెప్పినా ఖచ్చితంగా ధీటుగా దాన్ని సక్సెస్ చేసి శభాష్ అనుకుని విజయానికి ముందడుగులో ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన రాబోయే కాలంలో మంత్రిగా ఖచ్చితంగా ఉంటాడు.
విష్ణుకి సంబంధించి కొంతమంది అసంతృప్తిగా ఉన్నారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. సహకరించబోము అంటే
సహకరించబోమని కాదు, విష్ణు గారి యొక్క వ్యక్తిత్వంతో నాలాగా పనిచేసినప్పుడు ఆయన యొక్క అనుమతి తీసుకోవాలి. ఆయనతో పాటు ఉన్నప్పుడు ఆయన యొక్క ఉద్దేశాన్ని బయటకు వచ్చిన తర్వాత కలిసి పనిచేయాలని పార్టీకి వ్యతిరేకం కాదు, వెల్లంపల్లి గారికి వ్యతిరేకం కాదు. వాళ్ళకి విష్ణు అన్న మీద ఉండే అభిమానంతో టైం కోసం వెయిట్ చేస్తున్నారు తప్ప ఇక్కడ వ్యతిరేకత అనేది లేదు.